Hi friends, welcome back to our channel Saahani creations. ఈరోజు వచ్చేసి మనం ఎక్కడికి వెళ్తున్నామంటే, మనకి ఇక్కడ దగ్గర స్వామినారాయణ టెంపుల్ అని ఉంటుంది, తప్తి నది ఒడ్డున. అక్కడికి వెళ్ళేసి వద్దాము ఈరోజు. సూరత్ సిటీ ఎలా ఉంటుందో ఎక్స్ప్లోర్ కూడా చేద్దాం. చలో let's go. మన బండి వచ్చేసి రెడీగా ఉంది. మన హెల్మెట్, మన బండి వేసుకొని వెళ్ళిపోదాం. ఇది వచ్చి శుభంకే మార్ట్ ఫ్రెండ్స్. మనం ఎప్పటికీ సామాన్లు ఇక్కడే కొంటాం, చూస్తూనే ఉంటారు కదా మన వీడియోస్లో. ఇప్పుడు మనం ముందర పూల్ బ్రిడ్జ్ లాంటిది ఎక్కుతున్నాం కదా, ఈ బ్రిడ్జ్ వచ్చేసి నారాయణ నగర్కి మోడల్ టౌన్కి మధ్యలో ఉంటుంది. ఈ కింద దాంట్లో నుంచి drainage water, city drainage water వెళ్ళిపోతుంది. మనం ముందు వచ్చే సిగ్నల్ మోడల్ టౌన్ సిగ్నల్, అది దాని పక్క పొంటే ఫైర్ స్టేషన్ ఉంటుంది రైట్ సైడ్. రైట్ సైడ్ ఫైర్ ఇంజన్స్ కూడా కనిపిస్తాయి. అది ఫైర్ స్టేషన్ సిగ్నల్. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు మూల తిరగగానే వచ్చేది ఒక అపార్ట్మెంట్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్ దాటగానే మనకు లెఫ్ట్ సైడ్ అపార్ట్మెంట్ ఉంది. ఇది దాటగానే ఇది వచ్చేది municipal office, south zonal office Limbayat. ఈ లింబాయత్ ఆఫీసు. మనం ఈ మున్సిపాలిటీ ఆఫీస్ దాటగానే మనకు స్ట్రైట్గా కనపడే ఎస్కే నగర్, రైట్ సైడ్కి ఉంది డ్రీమ్ ల్యాండ్ రెసిడెన్సీ plus commercial buildings, మనకు టెక్స్టైల్ మార్కెట్ లెక్క. ప్లస్ మనం ఈ నుంచి రైట్ తీసుకుంటే మనకు లెఫ్ట్ సైడ్ ఉంది ఎస్కే నగర్. మనకు రైట్ సైడ్ వచ్చేసి మున్సిపాలిటీ మన ఆవాస్ హోమ్స్ ఉంటాయి, సుమన్ సిద్ధి అని. మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇందులో. మనం ఈ నుంచి ముందుకు వెళ్తే మనకు వచ్చేది కెనాల్ రోడ్డు. సూరత్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కానీ, దుమ్మస్ బీచ్కి వెళ్ళాలన్నా కానీ ఒకటే రోడ్డు, సీదా లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోతే స్ట్రైట్ అక్కడికి వెళ్తుంది. ఈ కెనాల్ రోడ్డు ఎయిర్పోర్ట్ దాకా ఉంటుంది. ప్లస్ మనకు స్ట్రైట్ వెళ్తే వచ్చేసి డుంబల్ టోర్నమెంట్. మనం లెఫ్ట్ తీసుకొని ఇప్పుడు ఫ్లైఓవర్ వస్తుంది, డుంబల్ ఫ్లైఓవర్ ఎక్కాలి. డుంబల్ ఫ్లైఓవర్ ఎక్కి అటు దిగితే మనకు వచ్చేసి బాటానా ఉంటుంది. ప్లస్ మధ్యలో రైల్వే ట్రాక్ ఉంటుంది. రైల్వే ట్రాక్ ఉడ్నాకు సూరత్కు వెళ్ళి, ఉడ్నా నుంచి సూరత్కు వెళ్ళే రైల్వే ట్రాక్ వస్తుంది. మనం దాన్ని క్రాస్ చేయాలి. ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి అంబేద్కర్ నగర్ ఉంటుంది. డుంబల్ అంబేద్కర్ నగర్, డుంబల్ టోర్నమెంట్ అంబేద్కర్ నగర్ అని ఉంటుంది. లెఫ్ట్ సైడ్ చూపిస్తాను. మనకు లెఫ్ట్ సైడ్ ఉన్న హోమ్స్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న హోమ్స్ వచ్చేసి డుంబల్ అంబేద్కర్ నగర్. ఈ వర్క్ వచ్చేసి మెట్రో వర్క్ నడుస్తుంది ఇక్కడ, ఈ మెట్రో పిల్లర్లు అవి. మనకి ఇది డుంబల్ అంబేద్కర్ నగర్. మనకి ఇది దాటంగానే మనకు వాటర్ ప్యూరిఫికేషన్ ఉంటుంది, లింబాయత్ వాటర్ ప్యూరిఫైయర్ ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఈ చెట్లు ఉన్నది వచ్చేసి వాటర్ ప్యూరిఫికేషన్. ఈ చెట్లది మనకు ముందు రైల్వే ట్రాక్ వస్తుంది, కింద రైలు వెళ్తుంది చూడండి, రైలు వెళ్తుంది. మనకి ఇది దాటంగానే మనం ఫ్లైఓవర్ అయిపోతుంది. ఫ్లైఓవర్ దిగి ముందరికి వెళ్తే మనలో బాటానా ఫ్లైఓవర్ వస్తుంది. ఇంకా మార్కెట్లు ఇవన్నీ textile markets. Left side construction నడుస్తుంది కదా, ఇవన్నీ టెక్స్టైల్ మార్కెట్లే. అవధ్ టెక్స్టైల్ మార్కెట్ అని చెప్పేసి కొత్త కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇంకా మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్తే సిగ్నల్ వస్తుంది, బట్ మనం సిగ్నల్ అవాయిడ్ చేయాలంటే డైరెక్ట్ స్ట్రైట్గా ఫ్లైఓవర్ ఎక్కేస్తే పైకి వెళ్ళిపోతాం, పైనుంచి అటు డైరెక్ట్ దిగుతాం. మనకు సూరత్ సిటీలో మొత్తం ఫ్లైఓవర్సే ఉంటాయి. మనం ఒకవేళ కింద నుంచి వెళ్తే లెఫ్ట్ సైడ్కి వెళ్తే రైల్వే స్టేషన్ వెళ్ళొచ్చు, ఉద్నా రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. రైట్ సైడ్ వెళ్తే రింగ్ రోడ్కి వెళ్తాం. మనం అవి రెండు ఆ సిగ్నల్ అవాయిడ్ చేయాలంటే ఈ ఫ్లైఓవర్ ఎక్కితే డైరెక్ట్ ఫ్లైఓవర్ నుంచి ముందర దిగచ్చు. ఇటు నుంచి వచ్చేసి మనకి సేమ్ కెనాల్ రోడ్ నుంచి కంటిన్యూ అవుతాం మనం. మనం ఇప్పుడు ఫ్లైఓవర్ దిగగానే మనకు వచ్చేది కర్వర్ నగర్ ఏరియా. ఈ కర్వర్ నగర్ కాలనీ అంటారు. ఈ కాలనీ దాటగానే మనకు కర్వర్ నగర్ జంక్షన్ వస్తుంది. కర్వర్ నగర్ జంక్షన్ సూరత్లోనే అతిపెద్ద bus stand junction, bus stop junction. మొత్తం ఏసీ బస్సులు కానీ, BRTS బస్సులు కానీ, సిటీ లోకల్ బస్సులు కానీ అన్ని బస్సులు వచ్చి ఇక్కడ ఆగుతాయి. మన ముందుంది చూడండి, మన ముందు ఈ జంక్షన్ చుట్టూ తిరిగి మనం రైట్ సైడ్ వెళ్ళాలి. మనకు స్ట్రైట్గా వచ్చేసి వేసు కానీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మనకు స్ట్రైట్గా వెళ్ళాలి. మనం రైట్ సైడ్ తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తే మళ్ళీ లెఫ్ట్ సైడ్కి రోడ్డు ఉంటుంది. లెఫ్ట్ సైడ్ అక్కడ మనుషులు పోతున్నారు, అది వచ్చేసి కెనాల్ రోడ్డు. మనం స్ట్రైట్గా వెళ్తే రింగ్ రోడ్డుకి వెళ్తాం. మనం స్ట్రైట్గా రింగ్ రోడ్డుకు అక్కడ ముందర మనకు రిలయన్స్ మాల్ వస్తుంది. రింగ్ రోడ్ నుంచి మనం స్ట్రైట్గా లెఫ్ట్ తీసుకొని వెళ్తే మనం రింగ్ రోడ్ నుంచి ముందరికి వెళ్తాం. మనం ఇప్పుడు సర్వీస్ రోడ్ నుంచి వచ్చాం కదా, ఇది రైట్ సైడ్కి వచ్చేసి మనకు Surat to Navsari state highway ఉంటుంది. ఇప్పుడు మనం స్టేట్ హైవే మీదకి ఎక్కి ముందుకు వెళ్దాం. మనం లెఫ్ట్ సైడ్కు రిలయన్స్ కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి Reliance mall. Reliance mall trends ఇట్లా అన్నీ ఉంటాయి. రిలయన్స్ మాల్ ఇది. ఈ నుంచి ముందరికి వెళ్తే మనకు అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి రింగ్ రోడ్డు. మనకు రింగ్ రోడ్ నుంచి ఇప్పుడు మనం లెఫ్ట్ వెళ్ళాలి. మనం ఇప్పుడు ఈ నుంచి లెఫ్ట్ తీసుకొని ఆ కనబడుతున్న ఫ్లైఓవర్ ఎక్కాలి. అంటే ఈ ఫ్లైఓవర్ ఎండింగ్ అవుతుంది ఇప్పుడు. మనకి ఫ్లైఓవర్ కంప్లీట్ కాగానే ఇంకో ఫ్లైఓవర్ వస్తుంది. మనకు నెక్స్ట్ వచ్చే సర్కిల్ వచ్చేసి బమ్రోలి సర్కిల్. రైట్ సైడ్కు మెట్రో పిల్లర్స్, మెట్రో వర్క్ నడుస్తుంది.
బమ్రోలి సర్కిల్ నుంచి లెఫ్ట్కు వెళ్తే మనకు మళ్ళీ కెనాల్ రోడ్డుకి వెళ్తుంది. కెనాల్ రోడ్ నుంచి వేసూరు రోడ్డు కూడా వెళ్తుంది. ఉడ్నా మగ్దెల్ల రోడ్ అని ఉంటుంది, అటు కూడా వెళ్తుంది. మనం ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ ఎక్కి ముందరికి వెళ్ళాలి. ఈ ఫ్లైఓవర్ కింద వచ్చేసి మనకు బమ్రోలి సర్కిల్. మనం ఈ సర్కిల్ దాటి ముందరికి రాగానే మనకు లెఫ్ట్ సైడ్లో సూరత్ సిటీ అతిపెద్ద హాస్పిటల్ సివిల్ హాస్పిటల్ అని ఉంటుంది. మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది సివిల్ హాస్పిటల్. ఇదే సివిల్ హాస్పిటల్. మనకి ఫ్లైఓవర్ అయిపోగానే మళ్ళీ ఇంకో ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది. ప్లస్ మనకు రైట్ సైడ్ ఇంకో ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, ఫ్లైఓవర్ మీద ఫ్లైఓవర్. మనకు లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి డైరెక్ట్ రింగ్ రోడ్డుకు యాడ్ కావచ్చు అన్నట్టు. అది ఇప్పుడు మన కింద ఉంది వచ్చేసి కటోద్రవాడి సర్కిల్. కటోద్రవాడి సర్కిల్ కాడ కూడా ఫ్లైఓవర్ వస్తుంది. అది మెట్రో లైన్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేది సూరత్ డైమండ్ బ్రిడ్జ్ నుంచి మనకు ఇటు సిటీకి వచ్చే మెట్రో లైన్. మనకు రైట్ సైడ్ కూడా ఇంకా మెట్రో లైన్ నడుస్తుంది. ఇది వచ్చేసి అడజన్కి వెళ్ళాలన్నా, అమ్మమాత టెంపుల్కి వెళ్ళాలన్నా ఈ మెట్రో మనకు ఉపయోగపడుతుంది. నాకు ఇప్పుడు ముందరికి వెళ్తే లెఫ్ట్ సైడ్కి వచ్చేసి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఉంటుంది, ఎగ్జిబిషన్ నడుస్తుంది అందులో. మనకు రైట్ సైడ్ వచ్చేసి ఫ్లైఓవర్ ఉంటుంది, మళ్ళీ ఇంకో ఫ్లైఓవర్. మనం తపతి నది క్రాస్ చేయాలంటే ఈ ఫ్లైఓవర్ ఎక్కితే డైరెక్ట్ వెళ్ళిపోతాం. మనకు రైట్ సైడ్లో అది ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఎగ్జిబిషన్. మనకి ఇక్కడ ముందరికి వెళ్తే కింద నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కూడా మనం ఇంకో రోడ్డు వస్తుంది. మనం ఇప్పుడు ఫ్లైఓవర్ తీసుకోవాలి, మన లెఫ్ట్ సైడ్కి ఎగ్జిబిషన్ నడుస్తుంది ఇక్కడ. మనం ఫ్లైఓవర్ ఎక్కి కొద్దిగా ముందుకు వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్కి వెళ్ళే రోడ్డు ఎయిర్పోర్ట్కి కానీ విఆర్ మాల్ కానీ వెళ్తుంది. కింద నుంచి రైట్ సైడ్కి వెళ్తే అదాలత్కి వెళ్ళచ్చు, కోర్టు ఉంటుంది ముందట రైట్ సైడ్. కోర్టుకు వెళ్ళాలంటే కింద నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఈ రోడ్డు ఏమడిపోతే మనకు అటు ఎయిర్పోర్ట్కి వెళ్తాం. మనం ఇప్పుడు స్ట్రైట్కి వెళ్తే మనకు తపతి నది వస్తుంది. మళ్ళీ ఇక్కడ మనకు అటాచ్మెంట్గా ఇంకో ఫ్లైఓవర్ వస్తుంది. ఇప్పుడు కింద నుంచి ఇంకో ఫ్లైఓవర్ వస్తుంది చూడండి, ఫ్లైఓవర్ రోడ్డు వస్తుంది కదా. కింద నుంచి వచ్చే రోడ్డు వచ్చేసి మనకు కోర్టు నుంచి వచ్చేవాళ్ళు కానీ, దుమ్మస్ నుంచి కానీ వచ్చేవాళ్ళు, అటు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేవాళ్ళు కానీ ఇటు వెళ్ళాలంటే ఈ ఫ్లైఓవర్ మీద నుంచి ఇటు రావచ్చు. మనకు వచ్చేసి ఇది తపతి నది, మొత్తం తపతి నది. దీని మీద కనీసం ఒక 30-40 బ్రిడ్జెస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఉన్న కానీ ఇవి 4 బ్రిడ్జిలు, మనదొకటి, పక్క పొంటి మళ్ళీ అటు వెళ్ళే వాళ్ళది, మళ్ళీ అటు పక్క పొంటి 2 రిటర్న్ వచ్చేవాళ్ళు, 4 ఫ్లైఓవర్లు ఇక్కడ ఒకగానే ఉన్నాయి. మనం వెళ్ళబోయే టెంపుల్ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూడండి, లెఫ్ట్ సైడ్కి ఉంది కదా, అదే స్వామినారాయణ టెంపుల్. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం, ఇక్కడికే రావాలి. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ టెంపుల్కి రావాలంటే దగ్గర దగ్గర 1 కిలోమీటర్ చుట్టూ తిరిగి రావాలి. ఎందుకంటే మనం ఫ్లైఓవర్ మీద ఉన్నాం. ఫ్లైఓవర్ దిగాలంటే మనకు డైరెక్ట్ ఇక్కడ డౌన్ ఉండదు, వాళ్ళు రైట్ సైడ్ ఉన్న వాళ్ళకే దిగచ్చు, మనకు దిగరాదు. మనం ఈ ఎదురుగా ఉన్న ఫ్లైఓవర్ ఎక్కి ముందుకెళ్ళి మళ్ళీ యూటర్న్ చేసుకొని రావాలి.
ఇప్పుడు మన ముందు వచ్చేసి హజ్రా పోర్టుకి వెళ్ళే రోడ్డు ఇది. హజ్రా పోర్టుకి వెళ్ళాలంటే అటు వెళ్ళాలి. మనం రైట్ సైడ్కి వెళ్తే గుజరాత్ గ్యాస్ సర్కిల్ అని ఉంటుంది. గుజరాత్ గ్యాస్ సర్కిల్కి వెళ్ళి కొద్దిగా మనం ముందరికి వెళ్ళి లెఫ్ట్ రావాలి. మనకు బస్సు ఉంది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్తే గుజరాత్ గ్యాస్ సర్కిల్కి వెళ్తాం. మనం ఇక్కడ ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని రావాలి. ఇప్పుడు ఇక్కడ వెహికల్ యూటర్న్ తీసుకుందాం. యూటర్న్ తీసుకున్నాక మళ్ళీ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మనం కొద్దిగా ముందుకు వెళ్తే మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళాలి. వచ్చిన దారే కాబట్టి మనం ముందు ఫ్లైఓవర్ ఉంది కదా, ఈ ఫ్లైఓవర్ దిగే వాళ్ళకి మనం ఫ్లైఓవర్ కింద నుంచి పోవాలి కాబట్టి ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ముందుకెళ్తే ఫ్లైఓవర్ ఎక్కేందుకు ఉంటుంది. మళ్ళీ మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకుందాం. లెఫ్ట్ తీసుకుంటే ఫ్లైఓవర్ ఎక్కేందుకు ఉంది, కానీ మనం ఫ్లైఓవర్ ఎక్కకుండా కిందికి వెళ్ళిపోవాలి. కిందికి వెళ్ళిపోయి ఈ అడజన్ సర్కిల్ నుంచి రైట్ తీసుకోవాలి. మనం రైట్ తీసుకుంటే ముందర ఇక్కడ వెహికల్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని మనం రైట్ సైడ్ నుంచి, మనకు టెంపుల్ రైట్ సైడ్ ఉంది కాబట్టి ఇక్కడ రైట్ సైడ్ నుంచి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ముందర సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఈ సర్వీస్ రోడ్డు మనకు లెఫ్ట్ సైడ్ ఏమో ఫ్లైఓవర్ అవుతుంది, మెయిన్ రోడ్డు. మనం ఇప్పుడు ఈ సర్వీస్ రోడ్డు అంటారు. ఈ సర్వీస్ రోడ్ నుంచి మనం ముందరికి వెళ్ళాలి. సర్వీస్ రోడ్ నుంచి ముందరికి వెళ్తే మనకు అక్కడ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ ముందు పార్కింగ్ చేసి మనం టెంపుల్ దర్శనానికి వెళ్దాం. మన లెఫ్ట్ సైడ్కు కార్లు పార్క్ చేసి ఉన్నాయి కదా, ఇదంతా పార్కింగ్ ఏరియా. మనం ఇక్కడ బైక్ పార్క్ చేద్దాం. ఇక్కడ బైక్ పార్కింగ్ ఫుల్ అయిపోయింది, అంటే దాని కింద నుంచి లోపలికి వెళ్ళాలి. లోపల మొత్తం ఫుల్ అయింది కాబట్టి ఇక్కడ పెట్టని చేస్తలేరట బైక్లు. మనం మళ్ళీ యూటర్న్ చేసుకొని అటు సైడ్ రైట్ సైడ్కి వెళ్తే రైట్ సైడ్ పార్కింగ్ లాట్ ఉంటుంది. పార్కింగ్ లాట్లో బైక్ పెడదాం. ఇది మనం ఇటు సైడ్ ఉన్నాం కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి ముందరికి వెళ్ళి మనం బైక్ ముందర పార్క్ చేద్దాం. ముందర అటు లాస్ట్కి ఉంటుంది, అక్కడ రోడ్డు మధ్యలో లైట్ ఉంది కదా, ఈ లైటింగ్ దగ్గర రైట్ సైడ్కు పార్కింగ్ ఉంటుంది, అక్కడ పార్క్ చేద్దాం బైక్. ఈ సర్కిల్ నుంచి మనం రైట్ తీసుకుంటే ఇక్కడ ఫ్లైఓవర్ కింద రైట్ సైడ్లో బైక్ పార్కింగ్ ఉంది, అందులోకి వెళ్ళి మనం బైక్ పార్క్ చేద్దాం. ఇందులో వచ్చేసి మనల్ని మళ్ళీ స్ట్రైట్ పొమ్మంటున్నారు, అటు వెళ్దాం. అటు ఎటు పోయినా కూడా దీని కిందనే పార్కింగ్ ఉంటుంది. దీని కింద ఇక్కడ పార్క్ చేద్దాం. ఇక్కడ పెట్టమంటున్నాడు, ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ ఫ్రీ ఉంది, ఇక్కడ పెట్టేసి టెంపుల్ దర్శనానికి వెళ్దాం. చలో, ఇది వచ్చేసి మన స్వామినారాయణ టెంపుల్. మనం ఫ్లైఓవర్ నుంచి వచ్చాం కదా, ఇదే ఫ్లైఓవర్. మనం పార్క్ చేసింది కూడా ఇదే ఫ్లైఓవర్. మన చెప్పులు గిట్లా ఇక్కడ పెట్టేసి మనం దర్శనం చేసుకొని వద్దాం. మన రిటర్న్ జర్నీ వచ్చేసి పార్ట్ 2లో పెడతాను, చూస్తూనే ఉండండి. జై స్వామినారాయణకి జై.
Thank you for watching. Subscribe.